ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు నంబరు వారీగా సతోప్రధానముగా అయినప్పుడు ఈ ప్రకృతి వైపరీత్యాలు పెరిగి పెరిగి పాత ప్రపంచము సమాప్తమైపోతుంది. తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటే మొట్టమొదట శివబాబాను మీ వారసునిగా తయారు చేసుకోండి. అనగా మీ వద్ద ఏదైతే ఉందో దానిని అంతా బాబాపై బలిహారము చేసుకోండి. బాబాను మీ సంతానముగా చేసుకున్నట్లయితే పూర్తి వారసత్వానికి అధికారులుగా అయిపోతారు. సంపూర్ణ పవిత్రముగా అయినట్లయితే తండ్రి నుండి పూర్తి వారసత్వము లభిస్తుంది. సంపూర్ణ పవిత్రముగా అవ్వకపోతే శిక్షలు అనుభవించాక ఏదో కాస్త పదవి మాత్రమే లభిస్తుంది. శివబాబా మీకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. కావున మీరు ఈ ముగ్గురి స్మృతిలో ఉండాలి. ఆత్మలందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్ళటానికి వారు వచ్చారు. ఈ కొత్త విషయాలను ఇప్పుడు మీరు బాగా అర్థము చేసుకున్నారు. ఆత్మీక పిల్లలైన మీరు ఆత్మీక తండ్రినే స్మృతి చేయాలి. అప్పుడే మీ తలపైన ఉన్న పాపాల భారము తొలగుతుంది. స్మృతి ద్వారానే మీరు నంబరు వారీగా పురుషార్థము అనుసారముగా సతోప్రధానులుగా అయిపోతారు. స్మృతి చేయు సమయములో మాయ అనేక విధాలుగా విఘ్నాలను కలిగిస్తూ ఉంటుంది. అయితే కూడా మీరు తప్పకుండా స్మృతి అయితే చేయాలి. పురుషోత్తమ సంగమ యుగములో తండ్రి వచ్చి కొత్త ప్రపంచము కొరకు ఈ జ్ఞానమును అర్థము చేయిస్తున్నారు. తండ్రిని స్మృతి చేయటము ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి మరియు తండ్రి ద్వారా ఉన్నతమైన పదవి కూడా లభిస్తుంది.
ఈ సమయంలో తండ్రి మీకు సృష్టి ఆది మధ్య అంత్యముల జ్ఞానాన్ని తెలియజేశారు. మీరే సర్వగుణ సంపన్నులుగా, నిర్వికారులుగా, అహింస పరమోధర్మకులుగా అవుతారు. ఏ దేవతలనైతే మీరు అర్ధకల్పము స్తుతించారో ఇప్పుడు మరలా వారి సమానముగా తయారవుతున్నారు. సత్యయుగములో మీరే దేవీ దేవతలుగా, విశ్వాధిపతులుగా ఉండేవారు. అక్కడ భక్తి అనే మాటయే లేదు. అక్కడ ఒక్క మందిరము కూడా ఉండదు. మీరందరూ దేవీ దేవతల వలె ఉంటారు. ఈ ప్రపంచము సగము పాతబడిన తరువాత, అనగా రెండు వేల ఐదు వందల సంవత్సరాలు పూర్తయిన తరువాత ద్వాపరయుగము ప్రారంభమవుతుంది. రావణరాజ్యము ప్రారంభమైనప్పటి నుంచి దేవతలైన మీరు వామమార్గములోనికి వచ్చారు. విషయ వికారాలు చోటు చేసుకున్నాయి. ఈ పూర్తి సృష్టి రహస్యాన్ని తండ్రియే వచ్చి తెలియచేయగలరు. త్రేతాయుగము మరియు ద్వాపరయుగముల సంగమములో రావణరాజ్యము ప్రారంభమవుతుంది. తండ్రి చైతన్యమైన బీజరూపము. వారికి మొత్తం సృష్టి వృక్షపు జ్ఞానము ఉంది. పంచతత్వాలైన ఆకాశము, భూమి, సాగరాలు అనంతమైనవి. వాటి అంతాన్ని ఎప్పుడూ కనుక్కోలేరు. శివబాబా ఈ పంచతత్వాల కంటే కూడా అనంతమైనవారు. నేడు ఈ పంచతత్వాలన్నీ తమోప్రధానముగా అయిపోయాయి. ఆత్మ కూడా తమోప్రధానముగా అయిపోతుంది. మళ్ళీ తండ్రి వచ్చి ప్రకృతిని, సర్వాత్మలను సతోప్రధానముగా తయారు చేస్తారు. ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మమైనది. అందులోనే ఎనభై నాలుగు జన్మల పాత్ర నిర్ణయించబడి ఉంది. ఈ బేహద్దు సృష్టి చక్రము ఎల్లప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. ఇది అనాది అయిన నాటకము. ఇది ఎప్పుడూ అంతము కాదు. సృష్టి చక్రము పరంపరగా కొనసాగుతూ ఉంటుంది. సృష్టి యొక్క ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. ఇది కల్పానికి ఒక్కసారి తిరుగుతూనే ఉంటుంది. ఈ సమయములో మీరు శివబాబాను తమ సంతానముగా తయారు చేసుకోండి.
మీ పుత్రులలోకెల్లా శివబాబా పెద్ద పుత్రుడు. మీరు శివబాబాకు చెందినవారిగా అయిపోతే శివబాబా తమ సంతానముగా చేసుకొని మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. పిల్లలు అనగా వారసులు. ఈ లక్ష్మీనారాయణులు శివబాబాకు పూర్తి వారసులు. వీరు తమ ముందు జన్మలో శివబాబాకు తమ సర్వస్వాన్ని ఇచ్చేశారు. కావున వారసత్వము తప్పకుండా పిల్లలకు లభించవలసిందే. మీరు గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రముగా తయారు కండి. ఈ విషయంలోనే అనేక సమస్యలు కూడా ఎదురవుతాయి. ఆత్మను పావనముగా తయారు చేసుకునేందుకు ఏకాంతపు భట్టీలో కూర్చోవాలి. ఒక్క బాబా తప్ప ఇంకా ఏ మిత్ర సంబంధీకులు గుర్తుకు రాకూడదు. బుద్ధిలో జ్ఞానమంతటినీ గుర్తుంచుకొని బంధనముక్తులుగా అయ్యి ఇతరుల సేవను చేయాలి. తండ్రితో సత్యమైన వ్యాపారము చేయాలి. వరదానము: మాయ యొక్క భయంకర రూపపు ఆటను సాక్షిగా అయ్యి చూసే మాయాజీత్ భవ. మాయను ఆహ్వానించేవారు దాని భయంకర రూపాన్ని చూసి భయపడరు. సాక్షిగా అయ్యి ఆటను చూడటం వలన మజా వస్తుంది. మాయను చూసి ఎప్పుడూ భయపడవద్దు, లేకుంటే దాని రూపము ఇంకా ఇంకా పెద్దదవుతుంది. సాక్షిగా అయ్యి ఆటను చూడండి, మాయాజీతులుగా కండి. స్లోగన్: ఎవరైతే సహనశీలురుగా ఉంటారో వారు ఎవరి భావ స్వభావాలలోనికి వచ్చి మండిపోరు. వ్యర్థమైన విషయాలను ఒక చెవితో విని రెండవ చెవితో వదిలివేస్తారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.